ఫ్రెండ్స్, రత్నపురి హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. నమస్తే ఫ్రెండ్స్, welcome to netitharammaguva channel. Friends, ఇక్కడ రత్నపురి గడ్డలను రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటి చెక్క అయితే తీసుకున్నాను. చెక్కు తీసుకున్న తర్వాత వీటిని సన్నగా తురుముకున్నాను. ఫ్రెండ్స్, రత్నపురితో హల్వానే కాదు, నేను ఇక్కడ రత్నపురి ఫ్రై కూడా చేస్తున్నాను. అందుకే అక్కడ చక్రాలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇక్కడ తురుముకున్నాను. తురుముకున్న తర్వాత వాటర్ వేసి పెట్టిన. ఇప్పుడైతే దీన్ని వాటర్ని గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇక్కడ రత్నపురి తురుము ఒక కప్ అయింది. ఈ కప్పు నిండా తురుమును పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి జిఆర్బి నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇక్కడ కాజు అయితే ఫ్రై చేసుకొని పక్కకు ప్లేట్లకు తీసుకొని ఇప్పుడు అదే నెయ్యిలోకి తురుము పెట్టుకున్న రత్నపురిని వేసుకొని స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్తోనే ఇది చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయాలి. ఇందులో ఉన్న వాటర్తో చక్కగా ఉడికిపోయి ఉంటుంది. కలర్ అనేది చేంజ్ అయింది. వాటర్లో ఉడికి నెయ్యిని చక్కగా పీల్ చేసుకొని ఈ విధంగా అయితే తయారైంది మనకు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ గ్లాసు పాలను వేసుకొని షుగర్ వేసుకుంటున్నా. షుగర్ ఎంత వేసుకోవాలంటే హాఫ్ కప్పు వేసుకుంటున్నా. ఒక కప్పు మనకి తురుమైంది కదా రత్నపురి తురుము, ఒక కప్పుకు నేను ఇక్కడ హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నా. స్వీటు ఎక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ వేసుకోవాలి, తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. ఒక పావు టీ స్పూన్ వచ్చేసి ఫుడ్ కలర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇలాచి పొడి వేసుకుంటున్నాను ఒక పావు టీ స్పూను. ఇంకా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడకనియ్యాలి. ఇంకా ఐదు నిమిషాలు ఉడికితే మనకి హల్వా అయితే చాలా బాగా ఉడికి చాలా టేస్టీగా అయితే తయారవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా వీడియోకి లైక్ ఇవ్వలేదు కదా, ఒక లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్, మర్చిపోతున్నారు, ఒక లైక్ ఇవ్వండి. ఇంకా హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. మేమైతే వీటిని రత్నపురి గడ్డ అంటాం, మరి మీరేమంటారు ఒక కామెంట్ చేయండి. ఈరోజు అన్నీ మా ఇంట్లో రత్నపురి రెసిపీసే. రత్నపురి ఫ్రై చేశాను నేను రైస్లోకి, అట్లాగే రత్నపురితో హల్వా చేశాను. ఇది పాయసం చేసుకోవచ్చు, అలాగే పోలేలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.